ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ Ramayanam Yuddakanda 4వ అధ్యాయము. ఇంద్రజిత్తుకు ఎదురుగా హనుమంతుడు ఒక పర్వతాన్ని పట్టుకుని వస్తున్నాడు. అప్పుడు ఆ ఇంద్రజిత్ తన రథంలో ఉన్న మాయాసీత చంపల మీద ఎడాపెడా కొట్టాడు. వాడు అలా కొడుతుంటే ఆవిడ ఆ రామ ఆ రామ అని ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న సీతమ్మను చూసిన హనుమంతుడు తట్టుకోలేక ఆ పర్వతాన్ని కింద పడేసి ఏడుస్తూ, దుర్మార్గుడా, ఆమె మహాపతివ్రత రామకాంత, సీతమ్మను అలా కొడతావా? నాశనమైపోతావురా నువ్వు. నేను సుగ్రీవుడు నిన్ను విడిచిపెట్టము, నీ శిరస్సు గిల్లేస్తాను, సీతమ్మను వదులు అని హనుమంతుడు బాధతో ఏడుస్తూ అరిచాడు. అప్పుడు ఇంద్రజిత్తు ఇలా అన్నాడు, ఆమె స్త్రీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కానీ మాకు దుఃఖాన్ని కలిగించింది కాబట్టి ఈమెను మాత్రం నేను విడిచిపెట్టను అని చెప్పి ఒక ఖడ్గాన్ని తీసుకుని ఆమె శరీరాన్ని చీరేశాడు. అప్పుడు ఆ మాయాసీత మరణించి రథంలో పడిపోయింది. తరువాత ఇంద్రజిత్ ఆ రథంతో వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే సీతమ్మ పడిపోయిందో అప్పుడు హనుమంతుడు యుద్ధం మానేసి ఏడుస్తూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ, ఇంకా ఈ యుద్ధం ఎవరి కోసం చేస్తారురా? ఏ తల్లిని రక్షించటానికి యుద్ధానికి వచ్చామో ఆ తల్లిని సంహరించాడు. ఇక నేను యుద్ధం చెయ్యను అని ఏడుస్తూ రాముడి దగ్గరకు వెళ్ళి, రామ, దుర్మార్గుడైన ఇంద్రజిత్ వానరులందరూ చూస్తుండగా సీతమ్మను తీసుకొచ్చి సంహరించి వెళ్ళిపోయాడు. ఇక సీతమ్మ లేదు అని చెప్పాడు. ఆ మాటలు విన్న రాముడు మూర్ఛపోయి కింద పడిపోయాడు. తరువాత వాళ్ళు రాముడి ముఖం మీద కొన్ని నీళ్లు చల్లి ఆయనను నిద్రలేపారు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య, నువ్వు ధర్మము ధర్మము అని ఇన్నాళ్ళు పట్టుకు తిరిగావు. ఆ ధర్మం నీకు ఏ ఫలితాన్ని ఇచ్చింది? నువ్వు పట్టుకున్న ధర్మం వల్ల రాజభ్రష్టుడవయ్యావు. నువ్వు పట్టుకున్న ధర్మం వల్ల తండ్రిగారు మరణించారు. నువ్వు పట్టుకున్న ధర్మం వల్ల సీతమ్మ అపహరింపబడింది. నువ్వు పట్టుకున్న ధర్మం వల్లే జటాయువు మరణించాడు. నువ్వు పట్టుకున్న ధర్మం వల్ల 14 సంవత్సరాలుగా అరణ్యాలలో తిరుగుతున్నావు. ధర్మాన్ని విడిచిపెట్టిన రావణుడు అంతఃపురంలో కులుకుతున్నాడు, సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు. అధర్మంతో ఉన్నవాడు అంత సంతోషంగా ఉన్నాడు. ధర్మంతో ఉన్న నీవు ఇంత కష్టంలో ఉన్నావు. ఇంకా ధర్మమని ఎందుకంటావు? ఆ ధర్మాన్ని విడిచిపెట్టు, మనం కూడా అధర్మాన్నే స్వీకరిద్దాము అన్నాడు. వెంటనే విభీషణుడు పరుగు పరుగున వచ్చి, ఎంత మాట అన్నావు లక్ష్మణ? సీతమ్మను ఇంద్రజిత్ సంహరిస్తే రావణుడు ఊరుకుంటాడా? ఎంతోమంది చెప్పినా సీతమ్మను విడిచిపెట్టని వాడు ఇంద్రజిత్ సీతమ్మను చంపితే ఊరుకుంటాడా? ఆ ఇంద్రజిత్ మహామాయావి. మీరు అంతలోనే వాడి మాయా మర్చిపోయారు. వాడు మాయాసీతను సంహరించి తీసుకుపోయాడు. వాడు ఇప్పుడు ఏం చేస్తుంటాడో తెలుసా? పెద్ద ఓడలు దిగిపోయిన మర్రి చెట్టు ఒకటి ఉంది. దాని చుట్టూ చాలా చీకటిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి నికుంబలా హోమం చేస్తాడు. అక్కడ వాడు నికుంబలా దేవతను ఉద్దేశించి హోమాన్ని పూర్తి చేసి వాడి గుర్రాల మీద ఆయుధాల మీద అక్షింతలు చల్లుకొని యుద్ధరంగంలోకి వస్తే దేవేంద్రుడు కూడా వాడితో యుద్ధం చేయలేడు.
సీతమ్మ చనిపోయింది అనుకొని మీరు ఇక్కడ ఏడుస్తున్నారు, కానీ వాడు అక్కడ హోమం చేస్తుంటాడు. రామా, నన్ను అనుగ్రహించు, నాతో లక్ష్మణుడిని తీసుకువెళ్ళి ఆ హోమం పూర్తవ్వకుండా వాణ్ణి సంహరిస్తాను అన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడిని ఆశీర్వదించి హనుమ మొదలైన వీరులను సాయంగా పంపాడు. విభీషణుడు లక్ష్మణుడిని ఇంద్రజిత్ హోమం చేసే చోటికి తీసుకెళ్లాడు. వాళ్ళు అక్కడికి వెళ్లేసరికి ఇంద్రజిత్ ఆ హోమం చేయటం కోసం సిద్ధపడుతున్నాడు. తన హోమాన్ని ఎవరూ పాడు చేయకుండా చుట్టూ సైన్యాన్ని కాపు పెట్టాడు. అప్పుడు విభీషణుడు, లక్ష్మణ, నువ్వు ఒక పక్క నుంచి సైన్యాన్ని బాణాలతో కొట్టి కకావికలం చెయ్యి. అప్పుడు ఇంద్రజిత్ కనపడతాడు. అదే సమయంలో హనుమ వెళ్ళి రాక్షస సైన్యాన్ని తుదముట్టించాలి. అంతమంది అక్కడ పడిపోతుంటే వాడక్కడ కూర్చొని హోమం చేయలేడు కాబట్టి రథం ఎక్కి వస్తాడు. అప్పుడు నువ్వు వాణ్ణి కొట్టాలి అన్నాడు. వెంటనే లక్ష్మణుడు బాణప్రయోగం చేశాడు. అప్పుడు ఆ సైన్యము పక్కకు తప్పుకుంది. వాళ్ళు పక్కకి తప్పుకోగానే ఆ మర్రి చెట్టు కనపడింది. వెంటనే హనుమంతుడు అరివీర భయంకరుడై రాక్షసులను మర్దించేశాడు. హనుమ ప్రతాపం ముందు రాక్షస సైన్యం నిలబడలేక పెద్ద ఆహాకారాలు చేశారు. ఆ ఆహాకారాలు విన్న ఇంద్రజిత్ హోమాన్ని ఆపి ముందు హనుమంతుడిని సంహరించి అప్పుడు హోమం చేస్తాను అని అనుకుని రథం ఎక్కాడు. అప్పుడు ఆయన ఒక బ్రహ్మాండమైన అస్త్రాన్ని హనుమంతుడి మీద ప్రయోగిద్దామని ఆ అస్త్రాన్ని అభిమంత్రిస్తుండగా లక్ష్మణుడు ధనుష్టంకారం చేశాడు. ఆ టంకారానికి ఇంద్రజిత్ లక్ష్మణుడి వైపు చూశాడు. అప్పుడు లక్ష్మణుడు, దుర్మార్గుడా, హనుమతో యుద్ధం ఎందుకు? నీతో యుద్ధం చేయటానికే నేను వచ్చాను. పౌరుషం ఉంటే నాతో యుద్ధం చెయ్యి అన్నాడు. అప్పుడు ఇంద్రజిత్, ఇంతకుముందు నిన్ను 2-3 సార్లు కొట్టాను, అయినా బుద్ధి లేకుండా మళ్ళీ వచ్చావు. చూడు, నీకు ఎలాంటి యుద్ధం చూపిస్తానో ఇవాళ అని ఇద్దరు యుద్ధం మొదలుపెట్టారు. లక్ష్మణుడి పక్కన ఉన్న విభీషణుడిని ఇంద్రజిత్ చూసి అన్నాడు, నువ్వు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగావు. నువ్వు స్వయానా నా తండ్రికి తమ్ముడివి, నాకు పినతండ్రివి. నీ కొడుకు వరుసైన నన్ను చంపటానికి ఇవాళ శత్రువులతో చేతులు కలిపావే, నీకు ఇలా చేయడానికి సిగ్గుగా లేదా? శత్రువులతో చేతులు కలిపి తన వారిని చంపినవాడు చివరకు ఆ శత్రువుల చేతిలో చనిపోతాడు అన్నాడు. విభీషణుడు అన్నాడు, నీ తండ్రి యందు నీ యందు పాపం ఉంది, అందువలన నేను మిమ్మల్ని విడిచి ధర్మాత్ముడైన రాముడి పక్కకు వచ్చాను అన్నాడు. అప్పుడు ఇంద్రజిత్కి లక్ష్మణుడికి ఘోరమైన యుద్ధం జరిగింది. ఇద్దరూ ఒకరిని ఒకరు బాణాలతో కొట్టుకున్నారు. లక్ష్మణుడు వేసిన బాణాలకు ఇంద్రజిత్ యొక్క ధనస్సు ముక్కలైపోయింది. తరువాత ఇంద్రజిత్ బాణాలతో లక్ష్మణుడి కవచాన్ని పగలగొట్టాడు. ఇద్దరూ సింహాలలా యుద్ధం చేశారు. విభీషణుడు ఆ రాక్షసుల మీద బాణాలను వేసి వాళ్లను సంహరించాడు. ఇంద్రజిత్కి లక్ష్మణుడికి 3 రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆఖరికి ఇంద్రజిత్ యొక్క సారథిని లక్ష్మణుడు కొట్టాడు. అప్పుడు ఆ ఇంద్రజిత్ ఒక చేతితో సారథ్యం చేస్తూ లక్ష్మణుడితో యుద్ధం చేశాడు. అప్పుడు నలుగురు వానరవీరులు రథం ఎక్కి గుర్రాలను కిందికి లాగేసి రథాన్ని నాశనం చేశారు.
లక్ష్మణుడు ఎన్ని అస్త్రాలు వేసినా ఇంద్రజిత్ సంహరించకబడకపోయేసరికి విభీషణుడు అన్నాడు, ఆ ఇంద్రజిత్ పౌరుషం పెరిగిపోతుంది, ఏదో ఒకటి చేసి ఇంద్రజిత్ను సంహరించు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు రెండు కోరలు కలిగిన సర్పం లాంటి బాణాన్ని తీసి వింటినారి తొడిగి, మా అన్న రాముడు ధర్మాత్ముడైతే, సత్యసంధుడైతే, దశరథుడి కొడుకే అయితే, పౌరుషం ఉన్నవాడే అయితే నా ఎదురుగా నిలబడిన ప్రతిద్వంద్వి అయిన ఇంద్రజిత్ నిగ్రహింపబడుగాక అని బాణప్రయోగం చేశాడు. ఆ బాణం వెళ్ళి ఇంద్రజిత్ కంఠానికి తగలగానే ఆయన శిరస్సు శరీరం నుంచి విడిపోయి కింద పడిపోయింది. ఇంద్రజిత్తు మరణించాడు.